Hi friends, me Yasaswitha Trends, welcome to my channel. ఏంటి కాశ్వి ఇలా పెట్టావు అన్నీ రెండు రెండు?
వీటితో ఒక్క గేమ్ ఆడతాం.
ఓకే, మే మేము ఆడతాం ఫ్రెండ్స్ ఇప్పుడు గేము, మీరందరూ చూడండి ఎలా ఆడతాము. ఈ you know cards తీసుకొని టూ టూ పేరప్ చేసాము. వాటిని మళ్ళీ కలిపేసేసి ఇలా అన్ని చోట్ల పరిచేస్తామన్నమాట. క్లబ్ చేయి కాసేపు, అలా కలుపుతామన్నమాట. కలిపి మొత్తం సెట్ చేయి. ఇలా రివర్స్లో పెట్టాలి. సాయి నువ్వు కూడా ఆడతావా? ఎవరెవరు ఆడదాం?
నేను, సాయి, నువ్వు.
చూడకుండా పెట్టు కింద, ఎవరికి కనబడకుండా. ఈ you know కార్డ్స్ని ఇలా ఆడుతున్నాం మేము, you know cards లెవెల్లో ఆడకుండా.
బాగా ఇంప్రూవ్ అయ్యింది.
ఏయా దీన్ని Brain game అంటారు. ఈ గేమ్ ఏంటంటే ఒక కార్డు ఓపెన్ చేస్తారు, తర్వాత మళ్ళీ అదే కార్డ్ని ఇంకొక రెండు కార్డ్స్ ఒకళ్ళే ఓపెన్ చేయాలి.
మళ్ళీ ఇంకొక కార్డు తీయాలి,
ఓపెన్ చేసినప్పుడు రెండు సేమ్ ఉందనుకో వాళ్ళు మళ్ళీ థర్డ్ కార్డు తీయాలన్నమాట.
తీసి పక్కన పెట్టేయాలి.
లేదంటే వేరే వాళ్ళు ఆడాలి. ఆ గేమ్ ఆడుతున్నాం సరదాగా ఇవాళ. చేసుకుందాం you know cards అన్నీ. ఇప్పుడు సాయి ఒక కార్డు తీనానా, ఒక కార్డు ఓపెన్ చేయి.
ఒక్కొక్కటి.
ఫైవ్ వచ్చింది,
Five seven plus high plus four five plus eight.
seven close. Kashvi నేను కనిపిస్తున్నానా?
ఇప్పుడు సాయి.
ఇలా ఆడాలన్నమాట. మధ్య మధ్యలో వీడియో తీస్తుంటాను చూడండి. ఈ గేమ్ అంతా అయ్యేటప్పుడు చాలా సాయి విన్ అయ్యాడు చూసారా. ప్లస్ ఫోర్ తీసేయకూడదు, అలాగే ఉంచాలి.
ఏ అక్కడే
ప్లస్ ఫోర్ వచ్చింది సాయికి, మళ్ళీ ఇక్కడ ప్లస్ ఫోర్ తీసాడు కాబట్టి థర్డ్ కార్డు ఓపెన్ చేయాలి.
మళ్ళీ ఇంకొక కార్డు ఓపెన్ చేయాలి. Close it close it close it.
And అసలు నక్క తోక దొక్కి వచ్చినట్టున్నాడు, అన్ని సిక్స్లే
సిక్స్లు కాదు, ఈ టూ నైన్, ఈ టూ సిక్స్. మళ్ళీ ఈ టూ ఏమో, ఈ టూ కూడా మా తమ్ముడే తీసేసాడు సాయి చారు.
చూడండి అసలు. మళ్ళీ ఇది చూడండి ప్లస్ వన్. అమ్మ మీ తమ్ముడు గ్రేట్. పడుకొని ఆడుతున్నారు, మా ఆట ఇలా సాగుతుంది. ఇలాగా ఓపెన్ చేసుకొని కూర్చున్నాం. మ్యాక్సిమం ఒక అరగంట అవుతుంది అనుకుంటా. ఈ ఆట అంతా కంప్లీట్ అయ్యేలోపు ఒక గంట పట్టిద్ది.
ఈ పిల్ల మొహం దాచుకుంటుంది. చూస్తూ ఉండండి మా ఆటని. ఎవరు విన్ మీ ఇద్దరే ఆడుకుంటారా? నేను ఎందుకు ఆడటం? ఆడు ఆడు, కంటిన్యూ చేయి. ఇప్పుడు నేను మీ కార్డులు తెలిస్తే మాత్రం నా తర్వాత నువ్వు అని చెప్తారా?
సాయి తర్వాత నేనే కదా పెద్దమ్మా.
సాయి ఓకే. ఇంకో గేమ్ సిక్స్. గేమ్ అయిపోవచ్చింది, చాలా వరకు ఓపెన్ చేసేసాం. ఎవరు విన్ అవుతారు లాస్ట్, ఎవరు ఓపెన్ చేస్తారు? క్లోజ్. నేనే అది నేనే నేనే అది నేనే నేనే ఓపెన్ చేసా. ఇంకా ఫోర్ ఉన్నాయి. అవును, ఏదో తప్పు ఆడినట్టున్నాం చూసారా? ఫైవ్ కార్డ్సే ఓపెన్ ఉన్నాయి, క్లోజ్ ఉన్నాయి, ఇంకో కార్డ్ లేదు. అంటే మనం ఏదో కార్డు అదనంగా ఓపెన్ చేసి ఉంచేసాం. టింగ్ డింగ్ డింగ్ ముందే ఓపెన్ చేసి పెట్టారు వీళ్ళు కార్డుని. సాయి ఆడరా. అది త్రీ, అది ఫైవ్. కాశ్వి వెనక్కి రండి. ఇదేంటిది? ఫైవ్, ఇది ఫైవ్, ఇది సి, ఇది త్రీ, ఇది ఇంక అయిపోయినట్టే గేమ్. ఏముంది? ఆల్రెడీ చూడండి, త్రీ అనే నెంబర్ తొండి చేశారు నాకు. ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేసి ఉంటే దీన్ని క్లోజ్ చేసి పెట్టారు. సిక్స్ ఇప్పుడు పోటుగాడు సాయిగాడు ఓపెన్ చేశాను, నేనే విన్నాను అన్నట్టు ఫోజ్ కొడుతున్నాడు. అన్నీ అయిపోయినాయి కార్డ్స్ అన్నీ. ఇలా వన్ ఎంతసేపు ఆడామో ఒక హాఫ్ అన్ అవర్ ఆడుంటాం మేము game. Bye bye, thanks for watching.
Friends, bye bye.
Hi friends, నేను ఇలా ఆటని కంప్లీట్ చేశాను. You know కార్డ్స్తో ఇలాగ Brain game ఆడాను అన్నమాట.